మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో బీజేపీ విజయం సాధిస్తుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay అన్నారు. ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థిగా పులి సర్వోత్తమరెడ్డి తరపున ప్రచారం చేయడానికి ఆయన నల్గొండ జిల్లాకు వచ్చారు. ఈ సందర్భంగా బీజేపీ కార్యాలయంలో ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా Bandi Sanjay మాట్లాడుతూ కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు ఎమ్మెల్సీ స్థానాల్లో నిలబెట్టడానికి అభ్యర్థులు కూడా కరువయ్యారని అన్నారు. 6 గ్యారంటీలు అమలు చేస్తామని హామీ ఇచ్చి వాటిని అమలు చేయని కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలని ప్రశ్నించారు. కులగణన సర్వే తప్పుల తడకగా ఉందని ఆరోపించారు. ప్రజల తరపున పోరాడేందుకు బీజేపీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని Bandi Sanjay చెప్పారు.
తప్పకుండా 3 ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మేధావి వర్గం యొక్క ఆశీర్వాదంతో, కార్యకర్తల యొక్క కష్టార్జిత ఫలితంగా పక్కా మేము గెలవబోతున్నాం. 3 ఎమ్మెల్సీ అభ్యర్థులు కూడా ఆ స్థాయిలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాతావరణం చూసిన తర్వాత క్యాడర్ కూడా చాలా సంతోషంగా కష్టపడి పనిచేస్తున్నారు. ముగ్గురు అభ్యర్థులు కూడా మాకు బలమైన అభ్యర్థులు, వాళ్ళకి సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి అభ్యర్థులు. ప్రజల యొక్క పరిస్థితి చూసిన తర్వాత మా కోసం కొట్లాడే, మా కోసం ప్రశ్నించే ఎదురు చూస్తున్న తరుణంలో ఎమ్మెల్సీ ఎన్నికలు రావడం, దానికి అనుగుణంగా మా కార్యాచరణను.